ఉపయోగపడరు. యథార్థంగా ఉన్న వాళ్ళకి ఎవరికి కూడా ఉపయోగపడరు. కానీ తాను యథార్థంగా ఉన్న కారణం చేత తోటి ఉద్యోగస్తులు ఎవరో కూడా అతన్ని జీర్ణించుకోలేక అతని మీద నింద మోపి ఇరకాటంలో పెట్టి ఎలాగైనా సరే దూరపరచాలని లేదా చంపివేయాలని ఆలోచన కలిగి ఉండగా తన భక్తిని చూసి, భక్తిని మెచ్చుకొని కదండి, యథార్థకు ఇష్టపడి, నీతికి ఇష్టపడి దేవుడు ఏం చెప్పండి, ఒక అన్యరాజు చెప్తున్నాడు కదండి, ఇతను ఎలాగైనా సరే రక్షించాలని వ్యాకుల పడుతున్నాడు. రక్షించడం లేదని తర్వాత విషయం అండి. బాధపడండి, మనకు అర్థమవుతుందా వాక్యంలో? రక్షించాలని అర్థమవుతుందా కదండి? శాసనం రాయబడిన తర్వాత విషయం, కానీ బాధ అయితే కనబడుతుంది మనకి, ఆలోచన అయితే మనకు కనబడుతుందా? ఇంకా ఇంకా ముందుకెళ్దాం, ఇంకా కనబడదులేండి. కాబట్టి తను వ్యాకులు పడ్డాడు, బాధపడ్డాడు, అయ్యో ఇలా జరుగుతుంది ఏంటి అని బాధపడు. చూడండి, దేవుడు మన పక్షంగా ఉంటాడు కదండి. మన తోటి వారు మనకు విరోధంగా ఉన్నా, సొంత వాళ్ళు విరోధంగా ఉన్నా, సంఘస్థులు విరోధంగా ఉన్నా, కదే మన క్రైస్తవులు ఒకవేళ విరోధంగా ఉన్నా, అయిన వారు విరోధంగా ఉన్నా, ఎవరు చెప్పండి, దేవుడు అన్యుల సహితము మన పక్షాన దేవుడు ఉంటాడు. అలాంటి గొప్ప దేవుడు. అది మన భక్తి మంచిదైతే. భక్త నీ భక్తికి మెచ్చితిని కదండి, నువ్వు కోరుకో అన్నట్టుగా కదండి, ఆ దేవుడు మన భక్తిని మెచ్చుకుంటాడు. దేవుడు దానియేలు భక్తిని మెచ్చుకున్నాడు. సరే, రక్షించాలని చాలా మనసులో దృఢపరుచుకుని ఆ సూర్యోదయం వరకు, సూర్యాస్తమించే వరకు అతన్ని విడిపించుటకు ప్రయత్నం చేసిన ప్రయత్నం కూడా చేశాడు పాపం కదండి. మనసులో దృఢపరుచుకున్నాడు, ప్రయత్నం అయితే చేశాడు. చేసి పదిహేనులో ఆ మనుషులు దీన్ని చూసి ఏమనుకున్నారు, రాసనిధికి వచ్చి సందడిగా వచ్చి, అయ్యా బాగా ఇతను అర్థమైపోయింది, ఈ రాజు అటు ఇటు తిరగడం కదండి, మనసులో అనుకోవడం చూసి ఈ మిగతా ప్రజలకు ఈ నూట ఇరవై మందికి ఏమైపోయింది, ఎక్కడ కదండి వాళ్ళకి మంట వచ్చేసేసి, అయ్యా రాజా ఒక్కసారి నువ్వు ఆజ్ఞ చేసావు కదా, ఆజ్ఞ ఇచ్చావు కదా, నీవిచ్చినటువంటి ఆజ్ఞను మరలా దాన్ని తిరగరానికి ఏమాత్రం కూడా వీలేదు, ఈ మాదీల పారసీకుల రాజ్య ప్రకారం చేయడానికి వీల్లేదు, కాబట్టి ఇక ఇది ఇంతే, ఎందుకని నువ్వు ముద్రేసావు కాబట్టి ఇది మార్చడానికి వీల్లేదు అనుకున్నారు. అప్పుడు అర్థమైంది అనమాట, ఓహో ఇందుకోసమే నన్ను ఆ రోజు చిరంజీవి అవుదుగాక, నువ్వు జీవించదుగాక అని చెప్పి నన్ను బాగా పొగిడారు, అదనమాట నన్ను ఉబ్బేసి దబ్బేశారనమాట అని అర్థమైంది రాజుగారికి. అర్థమైపోయి సర్లే శాసనం ఇది అయిపోయింది కదా అని చెప్పి వెంటనే సింహాల గుహలోనికి వేసేశారు. వేసిన తర్వాత ఒక మాట చెప్పాడండి. ఆ మాట మనం కూడా చెప్పలేం బహుశా. ఏ మాట చెప్పాడు చదవండి, పదహారు వచనం. పదహారు పదహారు వచనం. అంతటి రాజు ఆజ్ఞయగా బంట్రవతులను దాని ఆరు పద ఆరు పదహారు, దానియేలు గ్రంథం ఆరు పదహారు. ఆ